Praise the Lord. అందరికీ వందనాలు. ఈ దినము కొన్ని మాటలు క్రైస్తవులందరూ కూడా ప్రతి వీడియోలో ఐక్యము కండి, ఐక్యము కండని వాక్యాలు పెడుతున్నారు. ప్రతి క్రైస్తవుడు మేలుకోవాలి. ప్రతి ఒక్కరూ పెద్ద దైవ సేవకులతో పాటు చిన్న దైవ సేవకులందరూ కూడా దేవుని బిడ్డలు, సువార్థికులు, సంఘ బిడ్డలు, సాక్షులుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ, దేవునిపై ఆధారపడి బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి, ముఖ్యంగా మీరు చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన చేయండి. ఎక్కువగా ప్రార్థన చేయండి. ఎందుకంటే అంత్య దినములలో భయంకరమైన అపాయకరమైన కాలములు వస్తున్నాయని, ఈ అంత్య దినాలలో సేవకులపై దేవునిపై బురదలు వేస్తారని, దేవుడు నామములో ప్రతి ఒక్కరికి దూషణయు, నిందలు, శ్రమలు ఎన్నో వస్తాయని బైబిల్ గ్రంథం చెప్తుంది. దయచేసి నా నామములో మీ అందరికీ అవమానాలు, నిందొచ్చినా మీరు ఓర్పు సహనముతో ముందుకు వెళ్ళండి, మీ ప్రాణం దక్కించుకుందరని మరి దేవుడు లూకా సువార్త 21వ అధ్యాయం 17, 18, 19 చెప్తుంది. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 12, 13, 14 వచనాలు మనం చూస్తే, 15 వచనాలు, ఈ 4 వచనాలు చూస్తే, నిందలు వచ్చిన అవమానాలు వచ్చిన దేవుని ఆత్మ మన మీద ఉన్నదని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరూ మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మార్కు సువార్త 14:38 ప్రకారం దేవుడు చెప్పాడు, ఒక్క ప్రార్థన మాత్రమే మతోన్మాదులందరూ ఆ ప్రార్థన ద్వారా కొట్టుకుపోతారు. ఎందుకంటే దేవుడు మన పక్షమునున్నాడు. షాలేం రాజు గారి మీద ఈ నింద రాకముందు ఆయన యొక్క మందిరానికి వాటర్ రాకుండా చేశారు. కొంతమంది పెద్ద పాస్టర్లందరినీ టార్గెట్ చేసి వారిని అవమానిస్తే చాలామంది చల్లాచెదిరైపోతారు అని కొంతమంది మతోన్మాదులు, ప్రత్యేకంగా కొంతమంది హిందూ సహోదరులు, అందరూ కాదు, చాలామంది హిందూ సహోదరులు మంచివారు. ఈ సోషల్ మీడియాలో అడుక్కున్న బ్యాచ్ అంటారు దాన్ని. కొంతమంది ఉన్నారు ముఖ్యమైన వాళ్ళు, ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. వీరందరూ కూడా కొంతమంది ఆడవాళ్ళని రెచ్చగొట్టి ఏదో విధంగా సేవకుల్ని అవమానించాలి, నిందించాలని ప్లాన్ చేస్తున్నారు. మొన్నటి వరకు మల్లెపువ్వులు షాలోం రాజు గారి మీద. నేనేం చెప్తున్నానంటే, ప్రతి సంఘాల్లో ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా పేరు పేరున ప్రతి ఒక్కరిని, ఎవరైతే క్రైస్తవుల్ని టార్గెట్ చేస్తున్నారో వారి పేరుతో సహా దేవునికి ప్రార్థన చేయండి. దేవా, నీ చిత్తమైతే వారిని మార్చండి. మా పక్షమున ఉన్న దేవుడివి, మా తరపున యుద్ధం చేసేవాడు నువ్వు, మమ్మల్ని రక్షించిన దేవుడి, వారిని కూడా రక్షించండి ప్రార్థన చేయండి. ఒక ప్రార్థన మాత్రమే, ఎందుకంటే దేవుడు అందరినీ చూస్తున్నాడు. ప్రతి ఒక్కరూ కావాలి యేసయ్యకి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సంఘాలలో మాట్లాడేటప్పుడు ముఖ్యంగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ఏమైతే చెప్తుందో, ఏమి ఈ బైబిల్ గ్రంథంలో పుల్ల తీయకంట, ఏమీ కలపకంట, వాక్యం ఏమి చెప్తుందో ఆ వాక్యం ద్వారా సంఘాన్ని బలపరుస్తూ ముందుకు నడిపించండి. ముసలమ్మ ముచ్చట్లు, కల్పన కథలు కాకుండా దేవుడి ప్రేమను ప్రకటించండి. ఆయన్ని అందరినీ ప్రేమించేవాడు, అందరిలో ఉన్నవాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి, యావత్ భూప్రపంచం మీద ఉన్న అందరికీ కూడా దేవుడు అయినని దేవుని వాక్యాన్ని తెలియపరచండి. మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ప్రతి సేవకుడు అవకాశం అయితే, అవకాశం ఉన్నంత వరకు కలిసి సేవకులందరూ కూడా ప్రార్థన చేయండి. సంఘాల్లో ప్రార్థన చేయండి. ఈ భూమి మీద ప్రతి ఒక్కరు రక్షించబడాలి. ఎందుకంటే దేవుడు ద్వారం దగ్గరే ఉన్నాడు గనక, ఆయన ఆసీనుడై ఉన్నాడు, త్వరలో వస్తున్నాడు. వచ్చే ముందు జనాల మీద జనాలు తిరగబడతాయని, యుద్ధాలు జరుగుతాయని, ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటారని బైబిల్ గ్రంథం మత్తయి సువార్త 24 అధ్యాయం చెప్తుంది కనుక, పెద్ద సేవకులనే కాదు, పెద్ద సేవకులను టార్గెట్ చేస్తున్నారని కాదు, ప్రతి సేవకుడు కూడా మెలకువ కలిగి సంఘాల్లో మాట్లాడండి. ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనలతో మన దేశం కోసం ప్రార్థన చేయండి. కులమతాలు లేకుండా అందరినీ ప్రేమిస్తూ అందరూ బాగుండాలని, అందరూ దేవుణ్ణి తెలుసుకోవాలని ప్రార్థిద్దాం. మతోన్మాదులతో దేవుడు యుద్ధం చేసేలా ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord.